యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
సత్యాన్వేషణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రాధా మనోహర్ దాస్ గారు అడిగిన ప్రశ్నలకు మనం ఒక్కొక్కటి సమాధానం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు రెండవ ప్రశ్న మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఈ రెండవ ప్రశ్నలో దాస్ గారు మనల్ని అడిగారు, మీ దేవుడు ఉన్నాడనడానికి రుజువు ఉందా? మీ దేవుడు ఉన్నాడనడానికి రుజువు ఉందా? ఈ ప్రశ్న ఆలోచన చేసినప్పుడు దేవుడు లేడు అని నేను అనుకుంటున్నాడేమో, మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా? దాస్ గారు, దేవుడు మా దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు నేనే. అర్థమైందా మీకు? Do you understand what I'm saying? దేవుడు ఉన్నాడు అనడానికి ఆధారము రుజువు నేనే. ఎలా అనుకుంటున్నారా? ఎలా అనుకుంటున్నారో స్క్రిప్చరల్ ఎవిడెన్స్గా మీకు నేను చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు ప్రభు దేవుడై ఉండి శరీరధారిగా భూమి మీదకి వచ్చి మానవ జాతిని ఏ రీతిగా పరలోకానికి చేర్చాలో ఒక మార్గాన్ని నేర్పించాడు. ఆ మార్గమే జీవ మార్గం. ఆ జీవ మార్గంలో ఆయనను మేము కలిగి ఉండడమే మానవ జీవిత పరమార్థం. అంటే ప్రభువులో నేను ఉండడం, ప్రభువులాగా మారడం. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు? మా దేవుడు ఎక్కడున్నాడంటే నాలో ఉన్నాడు. నాలో ఉన్నాడు అనడానికి రుజువేంటో నేను మీకు స్క్రిప్చరల్ ఎవిడెన్స్ చూపించబోతా ఉన్నాను. జాగ్రత్తగా వినండి మిస్టర్ దాస్ గారు. Thank you. మొట్టమొదటిగా లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనం ఏమని చెప్తా ఉందంటే, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నా ప్రభు అన్నాడు, నా దేవుడు అన్నాడు, మిమ్మును శపించు వారిని దీవించండి అన్నాడు. దాస్ గారు, మీరు ఎంత శపిస్తున్నారు? యేసు ప్రభు కుక్క అన్నారు, నక్క అన్నారు, మమ్మల్ని ఏమో గొర్రెలు అన్నారు, శాపగ్రస్తులు అన్నారు, రకరకాలుగా ఎన్ని రకాలుగా మీరు తిడుతూ ఉన్నా నేను మిమ్మల్ని దాసు గారు అంటున్నాను. కానీ understand mister Das what I'm saying? మీరు కూడా ఇంగ్లీష్ మాట్లాడతారు కదా, అంటే మీ అంత గొప్పగా కాకపోయినా ఏదో రెండు మాటలు మాట్లాడుతున్నాను మిస్టర్ దాస్. నా ప్రభు నాలో ఉండి మిమ్మల్ని తిట్టకుండా ఆపుతున్నాడు. తిట్టొద్దు అని చెప్పాడు నా ప్రభు. కాబట్టి నా ప్రభు నాలో సజీవుడిగా ఉన్నాడు కాబట్టి నేను మిమ్మల్ని దాసు గారు అంటున్నాను. రాధా మనోహర్ దాస్, మీ పేరు అది కాదు, మీరు కూడా పేరు మార్చుకున్నారు. అయినప్పటికీ మీ పర్సనల్ విషయాలు నాకు అనవసరం. ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టకుండా దాసుగారు అని ఎంతో మర్యాదగా ప్రేమతో మాట్లాడడానికి కారణం నా ప్రభు నాలో సజీవుడిగా ఉన్నాడు. ఆయన చెప్పాడు, ఆయన మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని శపించి వారిని దీవించండి. ఇంకా ముందుకు వెళితే స్క్రిప్చరల్ ఎవిడెన్స్గా నా ప్రభు ఏమి నేర్పించాడో మీకు ముందు ఉంచుతాను. చూస్తారా దాసు గారు? చూడండి, వాక్యం మీకు బాగా తెలుసు కదా. పేతురు పత్రిక మీకు తెలిసి ఎక్కడ ఉంటుందో, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం అండి. దాసు గారు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం ఏమని చెబుతుంది? ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. నా ప్రభువు దూషింపబడ్డాడే కానీ ఎవరిని దూషించలేదు. అందుకనే మీరు ఎన్ని వలగరుగా మాట్లాడినా, ఎన్ని వంకరలుగా మాట్లాడినా, ఎంత చండాలంగా మాట్లాడినా, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడినా, హీనముగా నీచముగా ఆ మాటలు కూడా నాకు రావట్లేదు మాట్లాడినా దాసు గారు అంటున్నాను. కారణం ఏంటో తెలుసా? నా ప్రభువు దూషింపబడ్డాడు కానీ దూషించలేదు. కాబట్టి నా ప్రభువు నాలో సజీవుడిగా ఉన్నాడు కాబట్టి ఏవండీ దాసు గారు అంటున్నాను. ఒరే తురే, ఎంతరా నువ్వు, ఆఫ్టర్ ఆల్ లఫుట్ గడివి, పనికిరాని చెత్తరా నువ్వు, నువ్వెంతరా, నీ బతుకెంత, బోసిడీకే అనే మాటలు నేను అనేయచ్చు దాసు గారు. కానీ నేను అంటలే. కారణం ఏంటి? నా ప్రభువు దూషింపబడి బదులు దూషించలేదు. కాబట్టి mister Das, can you understand what is God? దేవుడు అంటే మీకు అర్థమయ్యాడా? కాబట్టి నా దేవుడు నాలో ఉన్నాడు. కాబట్టి నా దేవుడు ఉండడానికి రుజువు నా మాట తీరే. మీకు అర్థమైంది? స్క్రిప్చరల్ ఎవిడెన్స్గా ఆయన దూషింపబడ్డాడు, ఎవరిని దూషించలేదు. కాబట్టి క్రైస్తవుడిగా, క్రీస్తును ధరించుకున్నవాడుగా, క్రీస్తు యేసును కలిగి ఉన్నవాడిగా, నా జీవాధిపతి అయిన నా ప్రభువు సాక్షిగా మిమ్మల్ని దాసుగారు అంటున్నాను. ఇది దేవుడు ఉండడానికి మొదటి రుజువు. రెండవ రుజువు, నా దేవుడు ఉన్నాడు అనడానికి రెండవ రుజువు స్క్రిప్చరల్ ఎవిడెన్స్లో హిస్టారికల్ ఎవిడెన్స్గా, evidence of wisdom, evidence of universal need, evidence of geography, ఈ 5 ప్రమాణికాలుగా మరొక ఆధారాన్ని మీ ముందు చూపించబోతున్నాను. ఆ మరొక ఆధారమే ఒక వ్యక్తి క్రొత్త నిబంధన చరిత్రలో ఉన్నాడు. ఆ వ్యక్తి క్రైస్తవ ప్రపంచానికి ఏమందించాడంటే థియాలజీ అంటే దేవశాస్త్రాన్ని అందించాడు. అదే రీతిగా ఎక్లీషియాలజీ సంఘశాస్త్రాన్ని అందించాడు. హెర్మిటాలజీ అలాగే యుగాంత శాస్త్రాన్ని అందించాడు. అలాగా క్రైస్తవ శాస్త్రాలకు పితామహుడు the great theologian Saint Paul అనగా అపొస్తలుడైన పౌలు. పౌలు దేవుణ్ణి ఎలా చూపించాడో నేను మీకు చూపిస్తా ఉన్నాను. మీ కన్నులు దేవుని చూసే కన్నులుగా ఉన్నాయా? దేవుని చూడలేని కన్నులుగా ఉన్నాయా? దాసు గారు మీరు బతుకున్నారు అని అనుకోండి, మీరు ఉన్నారన్న అంటే రుజువేంటి అంటే మీరు అంటారు వెంటనే, నేను బతుకున్నానయ్యా, ఊపిరి పీలుస్తున్నానయ్యా అంటారు. అవునా కదండి? ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ అయినటువంటి ఆ ఉద్యోగస్తులకి ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాలి. బ్యాంక్కి వెళ్ళినప్పుడు పెన్షన్ కావాలి అంటే ప్రతి సంవత్సరం నేను బతుకున్నాను అని ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. ఆ సర్టిఫికెట్ లేకపోతే అతనికి పెన్షన్ అవ్వరు. మీకు కూడా తెలుసు. మీరు బతుకున్నారంటే రుజువేంటి, మీరు ఉన్నారంటే రుజువు ఏంటంటే ఊపిరి. ఎస్, అవునా కదా దాస్ గారు? అదే రీతిగా నా ప్రభు ఉన్నాడు అనడానికి రుజువు నాలో ఉన్న ప్రభు లక్షణాలు, ప్రభు గుణాలు, ప్రభు క్యారెక్టర్. కాబట్టి you can understand what I'm saying because you are very wise man, you are very powerful. Yes Mister Das, can you understand what I'm saying? Thank you. ఇప్పుడు ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎవరు అంటే అపోస్తులైన పౌలు. ఇతడు ఎవరయ్యా అంటే ఇతని చరిత్ర చూస్తే ఇతడు యూదా మతానికి చెందినవాడు, యూదా మత నిష్ఠత కలిగినవాడు, యూదా మతం కోసం ఎంతమందినైనా చంపడానికి వెనకాడినవాడు, ఎంతమందినైనా చంపడానికి సిద్ధపడిపోయాడు. అలాగే ఒక చోట క్రైస్తవులందరూ కలిసి ప్రార్థన చేసుకుంటున్నారని అక్కడ చంపేయాలి అని మీకు అర్థమవుతా ఉందా? యోధా మత నాయకుల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ కావాలి, వాళ్ళందరినీ బంధించి చిత్రహింసలు చేసేస్తాను, క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేస్తాను, నాకు పర్మిషన్ కావాలన్నాడు యవనస్తుడైన పౌలు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ పట్టుకుని దమస్కు అనే పట్టణానికి వెళుతూ ఉన్నాడు. వెళ్తున్నప్పుడు ఏం జరిగిందో స్క్రిప్చరల్ ఎవిడెన్స్ చూద్దాం. స్క్రిప్చరల్ ఎవిడెన్స్ వెళ్తున్నప్పుడు ఏం జరిగింది అంటే, ఆ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో ఈ పౌలు అనే వ్యక్తి ఎవరితను? యోధా మత ప్రవిష్టుడు. యోధా మతం కోసం ఎంతమందినైనా చంపడానికే కాదు చావడానికి కూడా వెనకాడని ఈ వ్యక్తి వెళుతున్నాడు. ఆయుధాలు ధరించుకుని ఒక టీం తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు ఏం జరిగిందో చూద్దాం. అపొస్తలుల కార్యాలు 9వ అధ్యాయం మొదటి వచనంలో, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను హత్య చేయుటకును తన ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులైనను స్త్రీలైనను కనుగొని నీడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చి దమస్కు సమాజంలో వారిని దమస్కు సమాజం వారికి పత్రికలు ఇమ్మని, అంటే వాళ్ళని బంధించడానికి ఆడవాళ్ళు మగోళ్ళని తుక్కు రాగొట్టేటకి నాకు పర్మిషన్ కావాలని అడిగాడు. 3వ వచనం, అతడు ప్రయాణం చేయుచుండగా దమస్కు దగ్గర వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించి అప్పుడు అతను నేల మీద పడి, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎలా హింసిస్తున్నావని తనతో ఒక స్వరము మాట్లాడుట పలుకుట వినెను. ప్రభువా, నువ్వెవడు అని అడుగగా ఆయన నీవు హింసించుతున్న యేసును అన్నాడు. అంటే యేసు ప్రభు అప్పుడు చనిపోయి తిరిగి లేచి సమాధి చేయబడి వెళ్ళిపోయి పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకంలో సజీవుగా ఆత్మస్వరూపిగా ఉన్న ప్రభు పౌలుతో మాట్లాడాడు. అంటే సౌలు అనేది హిబ్రూ పేరు, పౌలు అనేది గ్రీకు పేరు. రెండు పేర్లు ఒకటే, మీరు ఏం కంగారు పడకండి. Mister Das గారు, you know Bible very well, I know about you, okay, you can understand. ఇప్పుడు గమనిస్తే పౌలు అనబడే సౌలు ప్రభువును దర్శించగానే తన తప్పు తెలుసుకున్నాడు, మారుమనసు పొందాడు. ఆ 19వ అధ్యాయం బాగా చదవండి, మీకు అర్థమవుతుంది. Scriptural evidence.
మారు మనసు పొందిన తర్వాత తన జీవితాన్ని పూర్తిగా మార్చేసుకున్నాడు. మార్చేసుకుని ప్రభు కొరకు బ్రతకడం ప్రారంభించాడు. ప్రభువును చూపించడం ప్రారంభించాడు. ఎలా మారిపోయాడో తెలుసా? నేను ఎలా మారిపోయాను మిమ్మల్ని తిట్టకుండా దాసు గారు అని ఎంత ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్నాను, అదే రీతిగా పౌలు కూడా ఎలా మారిపోయాడు? క్రైస్తవులు చంపేయాలనుకున్నవాడు, ఆడవారిని చిన్నపిల్లల్ని నాశనం చేయాలనుకున్న పౌలు ఎప్పుడైతే ప్రభువు దర్శించాడో పౌలు ఎలా మారిపోయాడు, సౌలు అనబడే పౌలు ఎలా మారిపోయాడో ఒక మాట నేను మీకు చూపిస్తాను చూడండి. గలతీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, పౌలు ఎలా మార్పు చెందాడో, ఎలా రూపాంతరం చెందాడో చూద్దాం. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనం అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువబడి ఉన్నాను, ఇక జీవించువాడును నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. దాసు గారు, క్రీస్తు నాలో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని దాసుగారు అంటున్నాను, లేకపోతే ఒరే తురే గాడిద గుడ్డు నువ్వెంతరా నీ బతుకెంతరా అందును అంటున్నానా? అంటలే. దాసుగారు అంటున్నానంటే ఆయన నాయందు బ్రతుకు ఉన్నాడు. పౌలు అంటున్నాడు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించిన దేవుని కుమారుని విశ్వాసం వలనే జీవించుచున్నాను. అంటే నా దేవుడు ఎక్కడున్నాడంటే నాలో ఉన్నాడు అంటున్నాడు పౌలు. చూడండి, క్రైస్తవులను చంపడానికి కత్తెట్టిన పౌలు మారిన తర్వాత నా ప్రభు నాలో ఉన్నాడు అంటున్నాడు. మాట్లాడటమే కాదు, పౌలు జీవితం అలా కొనసాగుతూ అద్భుతమైన పరిచర్య చేసుకుంటూ అనేక ప్రాంతాలు దర్శించాడు. చివరికి పౌలు ఎలా మారిపోయాడంటే, తన జీవితం అంతటిలో పౌలు ఎలా మారిపోయాడంటే, ఎలా క్రూరుడైన పౌలు, క్రైస్తవ్యాన్ని నాశనం చేద్దాం అనుకున్న పౌలు, క్రైస్తవ్యం లేకుండా చేద్దాం అనుకుని యోధా మత కాంక్షతో ఉన్న పౌలు ఎప్పుడైతే ప్రభువును కలిగి మారిపోయాడో, ఇప్పుడు పౌలు ఏమంటున్నాడో చూడండి. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను అంటే నాలో ఉన్నవాడెవరు? నాలో ఉన్నవాడు నా ప్రభు అయిన దేవుడు. నేను ప్రభు కొరకు బ్రతుకుతాను, మనుషుల కొరకు బ్రతకను. నా ప్రభువు నేర్పించిన మార్గం ఏమన్నాడు? ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. అందుకనే ప్రభువు నాలో ఉన్నాడు కాబట్టి దాసుగారు అని మిమ్మల్ని ప్రేమతో పలకరిస్తూ ఉన్నాను, ప్రేమతో పిలుస్తూ ఉన్నాను. Mister Das, you can understand what I'm saying. Thank you. కాబట్టి ఇప్పుడు పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడండి. ఒకప్పుడు చంపడానికి వెళ్ళినవాడు, ఒకప్పుడు కొట్టడానికి వెళ్ళినవాడు ప్రభు ప్రియుడిగా, ప్రియమైన శిష్యుడిగా, దేవుని ప్రేమికుడిగా మారిపోయి దేవుడు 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 తనలో దేవుణ్ణి చూసుకుంటూ అనేకులకు దేవుణ్ణి చూపిస్తూ ఉన్న తరుణంలో ఒక గుంపు వచ్చింది. యోధా గుంపు ఒకటి వచ్చింది. ఇదేంట్రా మొన్నటిదాకా మా పక్షాన ఉన్నాడు, ఇప్పుడు దేవుడు అంటున్నాడు ఈడు.
యేసుబాబు అంటున్నాడు, వీడి సంగతి తేల్చేద్దామని ఒక టీం పౌలును బంధించి చితక్ కొట్టేశారు. ఎలా కొట్టారో తెలుసా పౌలు గారిని? దాసు గారు చదివా బైబిలు? మీరు చదివారా? చూడండి, అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయము. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం ఎక్కడుందో తెలుసా మీకు? చూడండి, 19వ వచనము నుండి చదువుతున్నాను నేను. అంతియొకయ నుండి ఈకొనియా నుండి యూదులు వచ్చి జనసమూహము తమ పక్షము చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయిననుకొని పట్టణములు వెలుపల అతన్ని ఈడ్చి చచ్చిపోయాడేమో రాళ్ళతో కొట్టేశారట. ఎక్కడా? వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? అంతియొకయ, ఈకొనియ అనే ప్రాంతాల నుండి వచ్చి పౌలును రాళ్ళతో కొట్టి చచ్చాడేమని పట్టణం బయట తీసుకెళ్ళిపోయారట. బయట పడేశారు. బయటపడిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం, జాగ్రత్తగా చూడండి. 20వ వచనం, అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు బర్మతో కూడా దెర్బేకు బయలుదేరి. దెర్బే అనే ప్రాంతానికి, ఆసియా మైనర్లో ఉంది ఇది. ఆసియా కాంటినెంట్లో, ఆసియా మైనర్లో ఈ ప్రాంతం ఉంది. దెర్బే అనే హిస్టారికల్ ఎవిడెన్స్ ఇది, జియోగ్రఫికల్ ఎవిడెన్స్. దెర్బే అనే ప్రాంతానికి పౌలు వెళ్ళి ఏం చేశాడు తెలుసా? వారు ఆ పట్టణములో సువార్తను ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్ర, ఈకొనియకు, అంతియొకయకు తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండాలి, దేవుని రాజ్యములో ప్రవేశించవలనని వారిని హెచ్చరించాడు. దెబ్బలు తిన్నాడండి, ప్రభువు కొరకు దెబ్బలు తిన్నాడు. చావు దాకా వెళ్ళొచ్చేసాడు. ఒకప్పుడు చంపడానికి వచ్చాడు కదా, ఒకప్పుడు చంపడానికి వచ్చిన పౌలు ఇప్పుడు చావడానికి సిద్ధమైపోయాడు. కారణం, నా దేవుడు సజీవుడు. దాసుగారు, మిమ్మల్ని దాసుగారు అంటున్నానంటే నా దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని దాసుగారు అంటున్నా. పైగా నేను పోరా మాసు మండపేట, నేను పుట్టింది మండపేట ఎంత భయంకరమైందో తెలుసా మీకు? మండపేట చరిత్ర తెలుసుకోండి. అలాంటి పోరా మాసులో ఉన్న నేను లకారాలు అకారాలు పలకకుండా దాసుగారు అని ప్రేమతో అంటున్నానంటే నా ప్రభు నాలో సజీవుడిగా ఉన్నాడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగా పౌలు దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తిన్న తర్వాత సువార్తను ప్రకటించాడు. అనేక పట్టణాలు తిరిగాడు. అక్కడ రాయబడిన పట్టణాలు తిరిగి సువార్తను ప్రకటిస్తూ ఒక దినాన్న చెరసాల్లో వేయబడ్డాడు. ఒక దినాన్ని చెరసాల్లో వేయబడ్డాడు. నీరో చక్రవర్తి కాలములో. ఏ చక్రవర్తి కాలములో? నీరో చక్రవర్తి కాలములో పౌలు ఖైదు చేయబడ్డాడు. ఎవరి నీరో చక్రవర్తి? రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు, నీరో చక్రవర్తి కాలం. ఈ పౌలెవరు? ఈ పౌలు ఎక్కడి నుంచి వచ్చాడు అని తార్సు అనే పట్టణం, కిలికియా అనే రాష్ట్రంలో తార్సు అనే పట్టణం ఉంది. ఇది ఆసియా మైనర్లో ఉంది. ఆ మ్యాప్స్ కూడా, జియోగ్రఫికల్ మ్యాప్స్ కూడా మీకు డిస్ప్లే చేస్తా ఉన్నాను. నీరో చక్రవర్తి ఎవరో, ఏ కాలంలో పరిపాలన చేశాడో అతను కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది చూడండి. ఈ నీరో చక్రవర్తి కాలములో పౌలు, నీరో చక్రవర్తి పరిపాలన 14వ సంవత్సరములో పౌలు రోమాకు తీసుకు వెళ్ళబడి రోమా నుండి 3 మైళ్ళ వెలుపల అగ్వాసాల్వే అనే ప్రాంతం, అంటే రోమా నుండి బయటకు 3 మైళ్ళ దూరంలో అగ్వాసాల్వే అనే స్థలములో చిరచ్ఛేదనం చేయబడి మరణించాడు. ఎప్పుడైతే పౌలు చిరచ్ఛేదనం చేయబడి మరణించాడో, లూసియా అనే స్త్రీ పౌలు దేహాన్ని ఆ రాత్రికి వెళ్ళి ఆస్టియస్ రోడ్డునందున్న సమాధిలో పెట్టింది. ఆస్టియస్ రోడ్డు నందున్న సమాధిలో పెట్టించింది ఈ లూసియా అనే స్త్రీ. ఆ తర్వాత కొంతకాలానికి, నీరో చక్రవర్తి తర్వాత కొంతకాలానికి కాన్స్టాంటినోపుల్ అనే చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. అతను క్రైస్తవ్యాన్ని స్వీకరించి పౌలు ఎక్కడైతే సమాధి చేయబడ్డాడో అతని శరీరాన్ని చక్కటి పెట్టులో భద్రపరిచి అక్కడే ఒక అద్భుతమైన మందిరాన్ని కట్టాడు. ఒక అద్భుతమైన మందిరాన్ని కట్టాడు. ఆ మందిరం 18వ శతాబ్దంలో కాల్చివేయబడింది. కాల్చివేయబడిన తర్వాత కూడా ఇప్పుడు అక్కడ మందిరం కట్టబడింది. ఇప్పుడు కూడా అక్కడ మందిరం ఉంది. పౌలు మరణించిన ఆ స్థలము రోమ్లో, ఇటలీ ప్రాంతంలో ఉంది. అక్కడ మందిరం ఉంది. ఇప్పటికీ పౌలు యొక్క సమాధి సజీవంగా ఉంది. ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఇది, హిస్టారికల్ ఎవిడెన్స్ ఇది, జియోగ్రఫికల్ ఎవిడెన్స్ ఇది. కాబట్టి ఇన్ని ఆధారాలతో చెప్తున్నాను, నా ప్రభు సజీవుడు, నా ప్రభు సజీవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పాడు, దూషింపబడు, ఎవరిని దూషించు. కొంతమంది మిమ్మల్ని దూషిస్తున్నారు, అది నాకు సంబంధం లేదు. కానీ నా ప్రభు చెప్తున్న మాట, నా ప్రభు చూపిస్తున్న మార్గం పౌలు వెంబడించాడు. పౌలు తన దేవుణ్ణి సజీవంగా ఏమని చూపించాడంటే, తన దేవుడి కొరకు దెబ్బలు తిన్నాడు, చిరచ్ఛేదనం చేయబడ్డాడు, చనిపోయాడు. ఇప్పటికీ అతని సమాధి సజీవంగా ఉంది రోమ్ పట్టణం, రోమ్ దేశంలో. మీ అందరికీ తెలుసు. నేను ముగిస్తున్నాను మిస్టర్ దాస్ గారు. You can understand what I'm saying. This is the historical proof, biblical proof, scriptural proof. ఇందులో ఏమిటి జ్ఞానం ఏంటి అంటే ఎవిడెన్స్ ఆఫ్ Knowledge, evidence of wisdom. ఈ పౌలు యొక్క జీవితంలో ఉన్న జ్ఞానం ఏమిటి అంటే దేవుని కొరకు బ్రతకాలి, నీతిగా బ్రతకాలి అనే ఒక సత్యాన్ని ప్రపంచానికి నేర్పించాడు. What is the universal need? Evidence of universal need అంటే ఐదవ ప్రమాణం. ప్రపంచ దేశాలకు పౌలిచ్చిన వర్తమానం ఏమిటంటే ఈ భూమి మీద మనం నీతిమంతులుగా బ్రతకాలి, హింస కలుగుద్ది, ఆ హింసను భరించి చనిపోవాలి, నీతిగా బ్రతకాలి, నీతిగా చనిపోవాలి అనే ఒక మాదిరికరమైన జీవితాన్ని పౌలు జీవించాడు. A great role model through the Lord Jesus Christ. I am my great role model our Lord Jesus Christ. What is your great role model in your religion, in your life? In my life my great role model our Lord Jesus Christ. నా జీవితానికి మాదిరి నాలో జీవిస్తున్నవాడు నా ప్రభు. అందుకనే దాసు గారు అంటున్నాను, ఆయన నాలో ఉన్నాడు కాబట్టి, ఆయన పౌల్లో ఉన్నాడు కాబట్టి పౌలు కొరకు చనిపోయాడు, అనేకులకు దేవుని ప్రేమను పంచాడు. ఆ ప్రేమ ఎప్పటికీ సజీవంగా ఉంది. నా ప్రభు ఉన్నాడు భారతదేశంలో. ఎక్కడున్నాడు? నా ప్రభు భారతదేశంలో ఉన్నాడు కాబట్టి నా ప్రభువును ధరించినటువంటి మిషనరీలు రాజమండ్రికి వచ్చి, ఎక్కడికి వచ్చి? రాజమండ్రికి వచ్చి ఆడవాళ్ళు బాగా చదువుకోవాలని షాడే గర్ల్స్ హై స్కూల్ కట్టించారు. ఇది చరిత్ర చెప్తున్న పాఠం. అలాగే నా భారతదేశంలో ఉన్న రామచంద్రపురం అనే పట్టణంలో ఉన్న లెపర్సీ వ్యాధిగ్రస్తులందరూ బాగుండాలని లెపర్సీ మిషన్ ప్రారంభించబడింది. నా ప్రభు యొక్క శిష్యులు క్రైస్తవులు భారతదేశానికి వచ్చి ప్రభు ప్రేమను పంచారు. ఆయన ఎప్పటికీ సజీవుడని లెపర్సీ వారికి సహాయం చేశారు, ఆడవాళ్ళకి చదువు నేర్పించారు. అలాగే స్త్రీలు ఆ గర్భిణి ఆ ప్రసవం సమయంలో ఎంతోమంది స్త్రీలు చనిపోతూ ఉంటే ప్రసవించడానికి విదేశాల నుండి వచ్చిన మిషనరీలు స్త్రీల కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు ఒక హాస్పిటల్ కట్టారు. అమలాపురంలో ఉంది. ఈ అమలాపురం ఎక్కడ ఉందంటే కోనసీమ జిల్లాలో ఉంది. ఆ అమలాపురం దగ్గర అంబోజిపేట ఉంది. అక్కడ స్త్రీల హాస్పిటల్ ఉంది. వాళ్ళు కూడా సజీవుడైన ప్రభు కొరకు పేదవారికి, దీనులకు వారు ఆపరేషన్ చేసి ఆ భయంకరమైన మరణాపాయ స్థితి నుండి అనేకులను వారు కాపాడారు. దానికి కారణం ప్రభు సజీవుడిగా ఉన్నాడు కాబట్టి మాలో ప్రభు యొక్క ప్రేమ సజీవంగా ఉంది. ఇది నా దేవుడు సజీవుగా ఉన్నాడు అనడానికి ఆధారము. మీరు కూడా సజీవుడిగా ఉన్నారు అన్న కారణం దేవుడే. Do you understand what I'm saying Mister Das? మీకు అర్థమైంది అనుకుంటాను. అంతకు మించి మీకు చెప్పవలసిన అవసరత లేదు. ఎందుకంటే మీరు మహాజ్ఞాని, పరమజ్ఞాని, సూపర్జ్ఞాని కాబట్టి పౌలు గారి యొక్క జీవితం ఒక మాదిరి, నా జీవితం ఒక మాదిరి. అందుకే ఆయన దూషింపబడ్డాడు, బదులు దూషించలేదు. దేవుని ప్రేమను నేను కలిగి ఉన్నాను, నా దేవుని నేను కలిగి ఉన్నాను కాబట్టి, నా దేవుని యొక్క జీవం నాలో ఉంది కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను దాస్ గారు. I love you with the love of the Lord.
I love you with the love of the Lord Mister Das. We can meet in next episode. Thank you, thank you.